మళ్ళీ వేస్తున్నాను చూడండి. ఇట్లా ఆయిల్ వేసి అటుకులు వేస్తూ సిమ్ములో వేయించుకోవాలి. ఇట్లా ఇలా వేయించుతూనే ఉన్నాను. ఇప్పుడు వేగినాయో లేవో చూస్తున్నాను, ఇంకా వేగలేదు. ఇప్పుడు వేగినాయి, ఇవి చాలా బాగా వేగినాయి. ఇందులో పోస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ వేయించుతా. మళ్ళీ ప్రతిసారి ఆయిల్ పోయని అవసరం లేదు, 2 సార్లకు ఒకసారి వస్తే సరిపోతుంది. ఇప్పుడు అటుకులు అన్నీ అయిపోయినాయి. ఇందులో వేయించి ఇందులో పోసేసి మళ్ళీ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇలా ఆయిల్ పోసుకొని ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ఏమేమి వెయ్యాలో తర్వాత చెప్తా. దయచేసి ఇలా నేను చేసినట్టు ఎవరు చేయకండి. నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, అయితే నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. ఒక చేతితో వీడియో తీసుకుంటున్నాను, ఒక చేతితోటి ఇలా చేసుకుంటున్నాను. దయచేసి మీరు ఎవరు తీయకుండ్రి. స్టాండ్ ఉంటే మాత్రం పెట్టుకొని తీయండి ప్లీజ్. ఇలా వేగాయి, మంచిగా వేగినాయి, కడిగి వేయించిన. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేస్తున్నా. మిర్చి అయితే గోలాయి చూడండి, ఎంత బాగా గోలిందిగా. ఇప్పుడు కరివేపాకు, ఇప్పుడు కొన్ని 2 ఎండుమిరపకాయలు, ఇలా వేస్తున్నాను. కొన్ని మిరపిత్తులు, కొంచెం పసుపు ఇప్పుడు వేసేసా, ఎక్కువ అయితే బాగుండదు కాబట్టి. ముద్ద స్టవ్ బంద్ చేసా. ఇలా వేసాను. ఇలా వేసి ఇందులో కలిపి ఇలా వేసాను. అయితే సాల్ట్ వేస్తున్నాను కొంచెం, ఎందుకంటే ఎక్కువ అయిద్దేమో అన్నిట్లో వేసాను కదా అని తక్కువ వేస్తా. ఇవన్నీ తీసాక ఇట్లా వచ్చాయి చూడండి, చాలా బాగున్నాయి. ఇగో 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 తుక్కు తుక్కు అవుతున్నాయి ఇట్లా అంటేనే. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో కొంచెం కార, కొన్ని పుట్నాలు పోసిన, అవి మీకు చూపించడం మర్చిపోయినా. సూపర్గా ఉన్నాయి. కరివేపాకు. Bye bye, next video.